తిరుపతి జిల్లా సూళ్లూరుపేటలో వెలసి ఉన్న శ్రీ చెంగాలమ్మ పరమేశ్వరి ఆలయానికి చెందిన 10 లైసెన్సు హక్కులకు బహిరంగ వేలంను ఆలయ నిర్వాహకులు నిర్వహించారు. ఈ వేలంపాటలో ఆలయానికి రికార్డు స్థాయిలో ఆదాయం వచ్చినట్లు నిర్వాహకులు తెలిపారు. 2023-24 సంవత్సరానికి 1,02,59,000గా లైసెన్స్ హక్కుల మొత్తం 2024-25 సంవత్సరానికి 1,28,76,000కు పాటదారులు పాడుకున్నారు. దీంతో రాబోయే ఏడాదికి 26,17,000 రూపాయలు ఆదాయానికి సమకూరినట్లు పేర్కొన్నారు. ఈ వేలంపాటలో ఆలయ కార్యనిర్వహణాధికారి అరవభూమి వెంకట శ్రీనివాసులరెడ్డి, గూడూరు దేవాదాయ శాఖ ఇన్స్పెక్టర్ సిహెచ్ శ్రీనివాసబాబు, ధర్మకర్తల మండలి సభ్యులు వంక దినేష్ కుమార్ పాల్గొన్నారు.
38,05,000. జగదీష్ గారి పాట 38,50,000.
జగదీష్ గారి పాట 38,50,000.
సంవత్సరం ఒకటికి కొబ్బరికాయలు పూజా ద్రవ్యములు అమ్ముకునే హక్కు ఉంది. సంవత్సరం ఒకటికి 38 లక్షలు. జగదీష్ గారి పాట 38 లక్షలు. ఒకటోసారి.
50,000 ఒక సంవత్సరం కాలానికి.
ఇంద్రధనుస్సులోని రంగులు, పట్టులోని స్వచ్ఛత, స్వచ్ఛమైన జరీతో కళా నైపుణ్యం కలిగిన వారిచే స్వంత మగ్గాలపై తయారు చేయబడిన వివాహ పట్టు చీరలు కంచి నుంచి నేరుగా మీ కంచి కామాక్షిలో విశాలమైన పట్టు చీరల విభాగం. వేల రకాల పట్టు చీరలతో, కొత్త రంగులతో అతి తక్కువ ధరలకే మీ ఇంట వివాహాన్ని మధుర జ్ఞాపకాలుగా ఉండేలా పట్టు వర్ణాల కొలువు. కాంజీవరం పట్టు saris, Dharmavaram tissue saris, pen Kalamkari digital పట్టు సారీస్, ప్యూర్ జార్జెట్ పట్టు సారీస్, వైవిక పట్టు, కామాఖ్య పట్టు, రాజవంశ పట్టు, రాగసూత్ర పట్టు, వసుదైక పట్టు, అక్షయ పట్టు, వైదిక పట్టు సారీస్ తో వైభవంగా ఆహ్వానిస్తోంది మీ కంచి కామాక్షి. చుడిదార్స్, గాగ్రాస్, లెహెంగాస్, వెస్ట్రన్ వేర్ కలెక్షన్లతో విచ్చేయండి Kanchi Kamakshi, Magunta layout, mini bypass, Nellore.